Welcome to Teja TV news.
Shri స్వయంభూ కాళికామాత దేవాలయం సంతోష్ నగర్ నకిరేకల్ నందు అమ్మవారు స్వయంభూగా 13 సంవత్సరాల క్రితం వెలిసింది. అప్పుడు కాలనీ వాసులు, పట్టణవాసులు, భక్తాగ్రేసరులు అంతా కలిసి ఇక్కడ అమ్మవారిని దేవాలయం నిర్మించుకొని అప్పటి నుంచి ప్రతి సంవత్సరము ఆషాఢ మాసంలో బోనాలు చేయడం ఇక్కడ ప్రత్యేకత. మన ప్రాంతంలో ఎక్కడైనా శ్రావణ మాసంలో ఉంటాయి. ఒక నకిరేకల్ పట్టణ కాళికామాత దేవాలయంలోనే ఆషాఢమాస బోనాలు ప్రత్యేకత. తెలంగాణలో సికింద్రాబాద్ తర్వాత నకరేకల్లోనే అంత అత్యంత వైభవోపేతంగా నకిరేకల్ పట్టణంలోనే ఆషాఢమాస బోనాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఇక్కడ బోనాల కార్యక్రమం వైభవంగా ఏర్పాటు చేసుకొని గత 2 రోజులుగా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. మొదటి రోజు అమ్మవారికి శాకాంబరి అలంకరణ చేసుకోవడం జరిగింది. రెండో రోజు అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని అత్యంత వైభవోపేతంగా మేళతాళాలతో శివాలయం నుండి ఊరేగింపుగా తీసుకొచ్చుకొని ఇక్కడ అమ్మవారికి ఒడిబియ్యం పోసే కార్యక్రమం జరిగింది. నకిరేకల్ పట్టణంలో ఉన్న మహిళా భక్తురాళ్ళు అందరూ వచ్చి అమ్మవారికి ఒడిబియ్యం పోసిన కార్యక్రమం జరిగింది. అదేవిధంగా ఈరోజు భక్తులు బోనాలు సమర్పించుకుంటున్నారు. ఉదయం 6 గంటల నుంచే దర్శనాలు ప్రారంభమైనాయి. భక్తులు బాగా వస్తున్నారు. ఇంకా భక్తులు సంఖ్య బాగా పెరిగే అవకాశం ఉంది. ఈ సంవత్సరము బోనాలు కూడా అత్యధికంగా వస్తాయని అనుకుంటున్నాము. అందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని బోనాలు సమర్పించుకొని మీ మొక్కులు చెల్లించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై జై.
కాళికా మాతాకి
శ్రీ స్వయంభు కాళికామాత అమ్మవారు మనకు నకిరేకల్లో ఎర్రగుంటలో సుమారుగా 60 ఫీట్ల లోపల జేసీబీ తోటి బావి తోముతుంటే 27/11/2012 నాడు మనందరికీ అమ్మవారు దర్శనమిచ్చి ఇక్కడనే ఉండి ఆ రోజు నుండి ఈ రోజు వరకు అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రతి ఒక్క భక్తులు అమ్మవారిని దర్శించుకుంటే వారికి అన్ని రకాల సౌభాగ్యం, ఇల్లు వాకిలు, సుఖ సంతోషం, వారి కోరిన కోరికలు అన్నీ నెరవేరుతున్నాయి. ఈ కార్యక్రమము 2012 నుంచి ఈ 13వ సంవత్సరము ప్రతి సంవత్సరం కూడా వేల సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఒక్కసారి ఇక్కడ బోనం తీసుకుని వచ్చిన వ్యక్తి అమ్మవారు కోరిన కోరికలు ఎమ్మటే నెరవేరుతున్నాయి, ఉద్యోగాలు వస్తున్నాయి, వారు కోరిన కోరికలు నెరవేరుతున్నాయి. అతి నమ్మకమైన ఈ తల్లి బోనాలు ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో జరుగుతున్నవి. హైదరాబాద్, సికింద్రాబాద్ బోనాలు, మన నల్గొండ జిల్లా నకిరేకల్ బోనాలు, మహంకాళి బోనాలు ఈ తెలంగాణలో ఆషాఢ మాసంలో మా కాళికామాత దేవాలయ ప్రత్యేకత.
కాళికామాత అమ్మవారు నకిరేకల్ సంతోష్ నగర్లో వెలిసినారు. వారి గత 13 సంవత్సరాల నుంచి అంగరంగ వైభవంగా బోనాల పండుగ చేస్తున్నాము. మరియు సీతారామ కళ్యాణోత్సవం అన్ని కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది. నకిరేకల్ అంటేనే ఒక ఆధ్యాత్మిక కేంద్రం. అన్ని దేవాలయాలు ఎంతో అభివృద్ధి చెందినాయి. అలాగే స్వయంభూ కాళికామాత అమ్మవారు వారికి కోరిన కోరికలు నెరవేర్చే తల్లిగా అన్ని కష్ట సుఖాలు అమ్మవారు ఆలకించి భక్తులకు అన్ని విధాల కోరికలు తీరుస్తున్నారు. అమ్మవారి బోనాల పండుగకు భారీ ఎత్తున గత 3 రోజుల నుంచి మేము కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మొదటి రోజు అమ్మవారిని శాకాంబరి అమ్మవారుగా అలంకారం చేసినాము. మరుసటి రోజు శివాలయం నుంచి అమ్మవారిని ఈ కాళికామాత దేవాలయంకు ఊరేగింపు తీసుకొచ్చి డీజే మంగళ వాయిద్యాలతో తీసుకొచ్చినాము. నిన్న ఒడిబియ్యం కార్యక్రమం భారీ ఎత్తున చేయడం జరిగింది. ఎంతో మంది మహిళలు అమ్మవారిని సమర్పించి పసుపు కుంకుమలు సమర్పించి అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నారు. ఈ రోజు బోనాల పండుగ ఉదయం 5 గంటల నుంచి అమ్మవారి దర్శనాలు ప్రారంభమైనాయి. అదేవిధంగా బోనాలు కూడా రావడం జరుగుతుంది. ఎంతో మంది భక్తులు వారికి తోచిన విధంగా ఆర్థిక సహాయ సహకారాలు అందజేస్తున్నారు. అమ్మవారిని దర్శించుకొని వారి కోరికలు నెరవేర్చవలసిందిగా అమ్మవారి ఆశీస్సులు నకిరేకల్ పట్టణ ప్రజలకు, పరిసర ప్రాంత గ్రామ ప్రజలకు మెండుగా ఉంటాయని మేము అమ్మవారిని కోరుచున్నాము. మీరు కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రులు కాగవలసిందిగా ఆలయ కమిటీ తరఫున మీకు మనవి చేయుచున్నాము.